మా మిస్సెస్ ఫోన్ చేసింది, ఉట్టిగా పేపర్ రాసి పంపుతారు మాకు. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కలుగీత కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలని, అలాగే గీత కార్మికుల సంక్షేమానికి బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా కమిటీ సమావేశం చేర్యాలలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి గారు హాజరయ్యారు. అట్లాగే కల్లుగీత కార్మిక సంఘం వివిధ జిల్లా వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు హాజరు కావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ఇచ్చింది. వారిని దశల వారీగా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, పెన్షన్ నాలుగు వేలకు పెంచాలని, అట్లాగే ఎక్స్గ్రేషియాన్ని పది లక్షలకు ఇస్తామని ప్రకటించారు. కానీ దానికి ఎలాంటి జీవో లేదు. దాని జీవోను ఐదు వేల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా కమిటీ సమావేశం చేర్యాలలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి గారు హాజరయ్యారు. అట్లాగే కల్లుగీత కార్మిక సంఘం వివిధ జిల్లా వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు హాజరు కావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ఇచ్చింది. వారిని దశల వారీగా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, పెన్షన్ నాలుగు వేలకు పెంచాలని, అట్లాగే ఎక్స్గ్రేషియాన్ని పది లక్షలకు ఇస్తామని ప్రకటించారు. కానీ దానికి ఎలాంటి జీవో లేదు. దాని జీవోను వెంటనే అమలు చేయాలని, అట్లాగే కార్పొరేషన్ నిధులను వెంటనే బడ్జెట్లో కేటాయించాలని, ముఖ్యంగా సిద్దిపేట జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారం రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. దీనివల్ల కల్లుగీత కార్మికులు వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న వారు దాన్ని వృత్తి రియల్ ఎస్టేట్ వ్యాపారం వలన దాని వృత్తి రోజు రోజు కనుమరుగవుతూ ఉంది. పట్టించుకోవాల్సిన ఎక్సైజ్ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం తాటిగీత చెట్లకు తొలగించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది.
కార్మికుల సమస్యల్ని పరిష్కరించడంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ఈ ఎన్నికల సందర్భంలో సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కల్లుగీత కార్మికులకు సంబంధించి.
జిల్లా అధ్యక్షులు కొయ్యాడ కొమరయ్య అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఈ సిద్దిపేట జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు మరి మండల ముఖ్య నాయకత్వం కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి తక్షణ సమస్యలు, గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, అదే రకంగా బీసీ డిక్లరేషన్లో ప్రకటించినటువంటి బీసీ డిక్లరేషన్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తక్షణం అమలుకు పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
మరి వాళ్ళ పెన్షను నాలుగు వేల రూపాయలకు ప్రకటించారు, కానీ అమలు కావడం లేదు. తక్షణం అమలు చేయాలని చెప్పేసి అని యాభై సంవత్సరాలు నిండి పెన్షను అందకుండా వందలాది మంది ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో గీతా కార్మికులు ఉంటా ఉన్నారు. తక్షణము యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వాలని, మరి కళ్ళు గీత వృత్తిలో అత్యంత ప్రమాదకరమైన వృత్తి, సేఫ్టీ మోకులు ఇవ్వాలని చెప్పేసి అనేక సందర్భాల నుంచి అడుగుతా ఉన్నాం. తక్షణము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది గీతా కార్మికులకు సేఫ్టీ మోకులు అందించాలి, మోటార్ బైకులు అందించాలి, తాటి ఈత చెట్ల పెంపకం కోసం ఐదు ఎకరాల భూమిని ఇవ్వాలని చెప్పేసి అని, నూతన వంగడాలను తయారు చేసి పొట్టి జాతి మేలుమైనటువంటి ఇస్తే అధిక దిగుబడి వచ్చేటువంటి విత్తనాల్ని అందించాలని చెప్పేసి అని, దాంతోపాటుగా కళ్ళు గీత కార్మికుల సంక్షేమం, సామాజిక భద్రత, ఆర్థిక భరోసా కల్పించడం కోసం మరి ఇప్పుడు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలలో గీతా కార్మికుల కోసం ఐదు వేల కోట్ల రూపాయల్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినప్పుడు మాత్రమే ఈ సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ హైదరాబాదులో ప్రారంభించిన నీరా ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో అది అలంకార ప్రాయంగా మిగిలిపోతా ఉన్నది. తక్షణం అన్ని జిల్లాలకు విస్తరించాలి. దాంతోపాటుగా ఇవాళ కార్పొరేషన్కు నిధులు కేటాయించి గీతా కార్మికుల సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఈ ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఇక్కడ సిద్దిపేట జిల్లాలో ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి చెట్లు తొలగించబడతా ఉన్నాయి. వాటితో పాటుగా ఈ జిల్లాలో ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ప్రాజెక్టులు నిర్మించినప్పుడు ఆ ముంపు గ్రామాల నుంచి వెళ్ళి కోల్పోయినటువంటి వృత్తిదారులు, గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ గత ఐదారు సంవత్సరాల నుంచి వెళ్ళి చేసుకోవడానికి చేతిలో పని లేక, వృత్తి లేక అనేక అవస్థల పాలు అవుతా ఉన్నారు. తక్షణం ముంపు గ్రామాల గీతా కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించాలని చెప్పేసి అని, దాంతోపాటుగా ముఖ్యంగా ఇవాళ సొసైటీలలో, టీఎఫ్టీలలో సభ్యత్వం కావాలన్నా, గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నా ఎక్సైజ్ అధికారులు వేలాది రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారు, లంచాలు అడుగుతా ఉన్నారు అని చెప్పేసి అని ఈ సందర్భంగా మా జిల్లా కమిటీ దృష్టికి రావడం జరిగింది. తక్షణం ఇవాళ ఎక్సైజ్ అధికారులకు ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం, కళ్ళు గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియో ఇచ్చే సందర్భంలో కావచ్చు, అది గుర్తింపు కార్డులు ఇచ్చే సందర్భంలో కావచ్చు, సొసైటీ నుంచి టీఎఫ్టీకి కన్వర్ట్ చేసే సందర్భంలో కావచ్చు, ఎలాంటి అవినీతికి అవకాశం లేకుండా మరి ఆ రకంగా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చర్యలు చేపట్టాలని చెప్పేసి అని, లేకుంటే గీతా కార్మికులను సమీకరించి ఎక్సైజ్ కార్యాలయాలను ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఈ జిల్లాలో గీతా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పాపన్న స్ఫూర్తితో ముందుకు పోవడం కోసం ఆగస్టు రెండో తేదీ నుంచి వెళ్ళి పద్దెనిమిదో తేదీ వరకు పాపన్న యాదులు, అమరుల యాత్రలు, సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నాం. వాటన్నిటినీ ఈ జిల్లాలోని గీతా కార్మికులందరూ పాల్గొని జయప్రదంగా నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. దాంతో పాటుగా అన్ని మండల కమిటీలు ఈ రేపటి నుంచి మొదలుకుంటే ఆగస్టు పదవ తేదీ వరకు అన్ని మండల కమిటీలన్నింటి కూడా వేస్తా ఉన్నాం. దాంతోపాటుగా పన్నెండవ తేదీన ఆగస్టు పన్నెండవ తేదీన మరి ఈ జిల్లాలో సర్దార్ సర్వాయి పాపన్న యాదిలో మరి దాంతోపాటుగా అమరవీరులను స్ఫూర్తించుకుంటూ గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని సిద్దిపేట నగరంలో జిల్లా సదస్సు నిర్వహించబోతా ఉన్నాం. దానికి ఈ జిల్లాలోని గీతా కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పేసి అని ముక్త కంఠంతో నినదించాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.